అందరికీ హాయ్. ఈ వీడియోలో మనం కాల్చిన టమాటా ఉల్లిపాయ చట్నీ ఎట్లా చేసుకోవాలో చూద్దాం. పచ్చడి కోసం కావాల్సినవి చూసేయండి. ఎండుమిర్చి తీసుకోవాలి ఒక 10-15 దాకా, కొద్దిగా మెంతులు, కొద్దిగా జీలకర్ర, ధనియాలు, కొద్దిగా పుదీనా తీసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ, 2 ఉల్లిపాయలు తీసుకోవాలి. టమాటాని బాగా కడిగి తుడిచి ఇలా మంట మీద కాల్చుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఫుల్ కాల్ చేసుకునేది ఉంటుంది కదా, అది స్టవ్ మీద పెట్టుకొని దాని మీద టమాటాలు ఉల్లిపాయలు పెట్టుకొని ఇలా కాల్చుకోవచ్చు. ఇలా సన్న మంట మీద కాల్చుకుంటే టమాటాల లోపల వాటర్ అంతా కూడా ఉడికిపోయి బాగా ఉడికిపోతుంది. ఉల్లిపాయలు కూడా అలానే కాల్చుకోవాలి. టమాటాలు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఇలా కాల్చి తీసుకున్న టమాటాలు పొట్టు తీసుకొని ముక్కలు చేసి పెట్టుకోవాలి. వేడి మీద కాలినాయి కదా, పొట్టు ఈజీగానే వచ్చేస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చి వేయించుకుందాం. కొద్దిగా నూనె వేసుకొని అందులో జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చి వేయించుకునేటప్పుడు మాడిపోవద్దు, మాడిపోయిందంటే పచ్చడి కలరే టేస్ట్ చేంజ్ అయిపోతుంది. ఎండుమిర్చి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ధనియాలు యాడ్ చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర వేసుకుంటే పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. ఇలా కలుపుకుంటూ మాడిపోకుండా వేయించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఎల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి వేగిపోయినాయి, ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టుకుందాం. టమాటాలు పొట్టు తీసి ముక్కలు చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయ కూడా ముక్కలు చేసుకోవాలి. అదే ప్యాన్లో పుదీనా వేసుకొని వేయించుకుందాం. చింతపండు పుల్లగా ఉన్న పచ్చడిలో చింతపండు కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది. నేను కొంచెం చింతపండు వేస్తున్నాను. కాల్చిన టమాటా అంతా ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చడి గ్రైండ్ పట్టేసుకుందాం. మిక్సీ జార్లో మనం వేయించుకున్న ఎండుమిర్చి వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు పుదీనా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో టమాటాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. టమాటాలు ఆల్రెడీ మంట మీద కాల్చుకున్నాం కదా, ఒక్కసారి ఇలా తిప్పేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. చూడండి, మిక్సీలో అయితే ఇలా మెత్తగా అయిపోయింది. అదే రోట్లో దంచుకుంటే కొంచెం కచ్చపచ్చగానే దంచుకోవాలి. మిక్సీ పట్టుకున్న పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. నేను తాలింపులో కొద్దిగా శనగపప్పు వేస్తున్నాను, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు వేసుకోవాలి. తాలింపు మొత్తం వేగిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకోవాలి. టమాటా పచ్చడి కదా, కొంచెం ఇలా ఆయిల్లో కొంచెంసేపు ఉడికించుకొని వేయించుకుంటేనే బాగుంటుంది. పచ్చడిని ఇలా ఆయిల్లో కొంచెం సేపు వేయించుకోవడం వల్ల పచ్చడి నూనె టేస్ట్ అనేది పచ్చడికి బట్టి టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది.
చూడండి, కొంచెం ఉడికేసరికి ఇట్లా నూనె తేలుతుంది. ఇలా తాలింపు పెట్టుకొని తీసుకుంటే ఎంతో రుచికరమైన కాల్చిన టమాటా ఉల్లిపాయ చట్నీ రెడీ. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే ఎంత అన్నమైనా తినేయొచ్చు. రెగ్యులర్గా చేసుకునే టమాటా పచ్చడి కాకుండా ఇట్లా కాల్చి అప్పుడప్పుడు ట్రై చేయండి. పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి.